Praise Lord, welcome to Jesus Bride Ministry. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము. మరియు ఆయన ఆకాశమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తనను తాను తగ్గించుకున్నాడట. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ మీదకి వెళ్ళడానికి ఆయన అనుమతి లేకపోతే, మరి ఆయన తన ప్రాణమును పెట్టడానికి ఇష్టపడ్డాడు కనుక సిలువ మరణము ఆయనకి సంభవించింది. తండ్రి దానికి అనుమతించాడు. తండ్రి చిత్తమును నెరవేర్చుటే యేసుప్రభు వారి యొక్క ప్రధానమైనటువంటి మరి కార్యము. మరి కనుక ప్రియులారా గమనించండి, ప్రభువు మన కొరకు సిలువ మీద మరణించాడు. 2వ దినవృత్తాంతంలో 7వ అధ్యాయము 14వ వచనంలో మనం చూస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ప్రభు మన దేశమును అనగా మనల్ని స్వస్థపరుస్తానని మాట ఇస్తూ ఉన్నాడు. అలాగే వారి పాపమును క్షమిస్తానన్నాడు. ఎప్పుడు తెలుసా? మనము మన అతిక్రమములు విడిచిపెట్టి, మన చెడు మార్గమును విడిచిపెట్టి, ఆయన మాటకు లోబడి ఆయన చిత్తమునకు తల వంచిన యెడల, మరి నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించు, యేసుప్రభు వారు ఎలాగైతే తమను తాము తగ్గించుకున్నారో, మరి తన్ను ఎలాగైతే తగ్గించుకుని మన కొరకు ప్రాణం పెట్టారో, అలాగే మనం యేసుప్రభు వారి లాగా యేసుప్రభు వారి వలె మనము మనల్ని మనం తగ్గించుకునే యెడల ప్రభు ఖచ్చితంగా మన ప్రార్థనకు జవాబునిస్తాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు తమను తాము తగ్గించుకునేటువంటి స్వభావం చాలామందిలో లేదు. మరి దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూనే ఉంది, దేవుని వాక్యం మనతో మాట్లాడుతూనే ఉంది. కానీ మరి ఎంత దేవుని వాక్యం మాట్లాడినప్పటికీ మనల్ని మనం సరి చేసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉంటున్నాం. ఎందుకంటే ఈ లోకపు మరి అధికారి అనగా అపవాది మన కనులకు గుడ్డితనమును మన హృదయంలో బంధించి ఉంచింది కనుక మనం యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆయన వాక్యం సెలవిస్తున్నటువంటి ఆ యొక్క వెలుగు, ఆ సత్యము మనకు అర్థం కావట్లేదు, మనం చూడలేకపోతున్నాం. ప్రియులారా గమనించండి, మరి ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి, ఆకారమందు మన స్వభావం, మన యొక్క శరీరమును ఆయన రక్తమాంసములతో కూడిన శరీరం ఆయన ధరించుకుని మన కొరకు తన ప్రాణం పెట్టారు. ప్రియులారా గమనించండి, మరి మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థన చేసిన యెడల, మరి చెడు మార్గం విడిచిన యెడల దేవుడు మనల్ని కనికరిస్తాడు, దేవుడు మనల్ని బలపరుస్తాడు, దేవుడు మనకి కావలసినటువంటి అన్ని ఈవులను ఆయన అందించేవాడు అన్నాడు. ప్రియులారా గమనించండి, అన్ని విషయాల్లో ప్రభు మీద ఆధారపడండి. ప్రభు మన పాపం క్షమించి దీవించి ఆశీర్వదించునుగాక. Praise Lord. పరిశుద్ధుడా మహాగణుడా, నీకు స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడా, నీకు వందనాలు. మీ రెక్కల చాటున భద్రపరిచి అయ్యా ప్రతి బిడ్డని కూడా ప్రభు, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని, అలాగే ప్రభు ఇగో ఈ వాక్యం విని ప్రభు నైనా మారు మనసు పొందాలని, మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలని, నీ రక్షణను ప్రభు నీవిచ్చిన రక్షణ అంతవరకు కొనసాగించాలని ఎవరైతే ఆశపడుతున్నారో వారందరి ఎడల మీ దయ మీ కనికరమును చూపి దీవించమని ఇగో అన్ని విషయాల్లో తోడైండి బలపరచమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.